అదిరిపోయింది అన్న, ట్వంటీ మినిట్స్ సీన్ కూడా అదిరిపోయింది.
ఉమ్, ఏం ఏం యాడ్ చేస్తారు ట్వంటీ మినిట్స్?
కాదు
అంటే మన జపాన్ సీన్, జాలరీ సీక్వెన్స్,
జపాన్ సీన్లు ఉన్నాయి ఒక్కొక్కటి, అవి కూడా యాడ్ చేసారు.
జాలరీ సీన్స్ అన్ని యాడ్ చేశారు.
అంటే చాలా బాగుంది రప్ప రప్ప అంటున్నారు కానీ అసలు ఏం యాడ్ చేశారో చెప్పట్లేదు. మీరైనా
సి-
ఇగో ఇటు
కొంచెం క్లియర్ గా చెప్తారా?
సి- సి- సినిమాలో జపాన్ జపాన్ సీక్వెన్స్, జాలరేట్ గురించి, ఆ పుష్పలో పార్ట్ వన్ లో వాళ్ళ చైన్ తీసుకుని వెళ్ళిపోతారు చైల్డ్హుడ్
ఒక మంచి హైలైట్ సీన్ చెప్పాలి ఒకటి.
Okay
chain లో, ఆ చైన్ మళ్ళీ తీసి ఇవ్వడం అది ఒక ఎమోషనల్ సీన్.
okay
ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి సీఎం జగపతి బాబు మధ్య సీన్స్ ఉన్నాయి.
ఓకే ఫైట్స్ ఫైట్స్ ఉన్నాయా ఇందులో ఏమన్నా?
ఆ ఫైట్స్ అన్ని కామన్,
ఈ ట్వంటీ మినిట్స్ లోనే ఫైట్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఫైట్స్ ఫైట్స్ కూడా ఉన్నాయి.
ఫైట్లు కూడా ఉన్నాయి.
జపాన్ అదే నీటిలో పడిపోయి మళ్ళీ లేచి వస్తారు ఫైట్స్.
అదేదో మరి అదేదో అదేదో మరి డిసెంబర్ లో సినిమా రిలీజ్ చేశారు కదా, ఆ టైంలో ఇవన్నీ యాడ్ చేసి ఉంటే బాగుండేది కదా, ఇప్పుడు ఎందుకు యాడ్ చేశారు అని చెప్పేసి.
రెండు వేల కోట్లు కొట్టాలని సీన్ యాడ్ చేయలే, రెండు వేల కోట్లు కొడతాకి ఇప్పుడు ట్వంటీ మినిట్స్ సీన్ యాడ్ అయింది.
కాదు, మూవీ చాలా లెంత్ అయిపోయింది కదా అట్లా అని చెప్పేసి
ఒకవేళ కనుక మళ్ళీ ఆ, ఇట్లానే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ యాడ్ చేసి మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఎలాంటివి?
ఇంకా ఏ త్రీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అందుకే ప్రతి సీన్ హై హై ప్రతి సీన్ లేస్తున్నారు.
అలాగే ఉంటాయి.
సో ఎర్ర ఎర్ర చొక్కా డైలాగ్ ఏంటి అసలు?
నేనిది ఎర్ర సొక్క అంటే ఇది ఎర్ర సొక్క నమ్మాల.
ఏముంటా డైలాగ్?
అంటే అంటే అమ్మవారి మూడులోనే ఉన్నారు, అందుకని
అంటే అదే.
అంటే రెడ్ కలర్ అంటే రెడ్ is the.
చేతికి పారాన్ని అన్ని ఉంటాయి.